కోటేశ్వర గారు కెమెరా ముందుకు రారు అంత బతిలాడి. అవునా? అదే ఆయన పేరు నేను తలుస్తూ ఉంటాను. వీడియోస్ మీరు తీసిన చిన్న చిన్న వన్ మినిట్ బిట్లు పెట్టండి.
నాకు మనం కాస్టింగ్ మీద వర్కౌట్ చేయాలి.
సో నమస్కారం అండి, Healing Vastu తెలుగుకి స్వాగతము. నేను స్థాపత్యవేద శ్రేణి కుమార్ని. యాక్చువల్గా మేము ఒక స్థాపత్యవేద అనే ధర్మం ద్వారా కాన్షియస్ బేస్డ్ బిల్డింగ్స్ కట్టాలి అంటే ఇంటి లోపల ఉన్నటువంటి ఒక వైబ్రెన్సీ ద్వారా మనిషికి హీలింగ్ అనేది జరుగుతుంది. ఒక థెరపటిక్ క్వాలిటీస్ అనేది ఆ ఇల్లు తీసుకుంటుంది అనమాట. ఆ ధర్మాన్ని ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో వాస్తు పురుష అనేటటువంటి ఒక సంస్థను స్థాపించి ముందుకు వెళ్ళాలి అనే సంకల్పం తీసుకున్నాము. అందులో భాగంగా పూర్తిగా స్టీలు, సిమెంటు, అన్యాచురల్గా ఉన్నటువంటి మెటీరియల్స్ కాకుండా న్యాచురల్గా సస్టైనబుల్గా ఈ యొక్క గానుగ సున్నము కానీ, ఈ యొక్క స్టోన్కు సంబంధించి కానీ ఇటువంటి పదార్థాలతో మనము ఇంటిని వాడటం ద్వారా ధర్మబద్ధమైన యొక్క కాన్షియస్నెస్కి మనం ఇచ్చే శరీరం ఏదైతే ఉన్నదో ఆ శరీరం కూడా న్యాచురల్గా ఉన్నప్పుడు ఇంకా ఎంతో అద్భుతంగా ఉంటుందని భావించి అందులో భాగంగా మనం హైదరాబాదు మొయినా మండలంలోని గ్రామం ఏమి సార్?
చిన్న మంగళవారం.
చిన్న మంగళారంలో ఇదే విధంగా మెటీరియల్స్ మీద రీసెర్చ్ అండ్ డెవలప్ చేస్తూ ఉన్నటువంటి రాము గారు రాము గారిని కలవడం జరిగిందనమాట.
నమస్కారం అండి.
సో వారింటికి రావడం జరిగిందనమాట. వారు ఎన్నో ప్రయాసాలకు వచ్చి ఒక నమూనాను కూడా తయారు చేసి మనలాంటి వాళ్ళ గురించి, భవిష్యత్ తరాల గురించి చేసిన దానికి ముందు నేను ప్రకృతి తరపున, ఈ భూమి తరపున మీకు నమస్కరించి శుభాకాంక్షలు లాంటివి తెలుపుకుంటున్నాను సార్. ఖచ్చితంగా మీరు చేసిన ఇది సామాన్యమైన ప్రతి మానవుడికి అందాలి అనే దృక్పథంతో నేను కోటేశ్వరరావు గారు మా ఛానల్ ద్వారా ముందుకు వెళ్తాము. మా డిజైన్స్లో వచ్చిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఈ కాన్సెప్ట్ చెప్పడం ద్వారా ఈ పీసీసీలు, ఆర్సీసీలు, స్టీలు కాకుండా ఆల్టర్నేటివ్ ఉన్నది అనే విషయం కూడా చెప్తామని తెలియచేస్తూ ఒక్క నిమిషం మీరు ఈ ధర్మం గురించి మాట్లాడండి, మీరు వాడిన మెటీరియల్స్ గురించి.
నమస్తే అండి. నా పేరు రాము, మొయినాబాద్ మండలం, చిన్న మంగళారం అండి. నేను ఒక IT ప్రొఫెషనల్ని. గత ఇరవై సంవత్సరాలుగా నేను కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ చేస్తున్నానండి. ఒక ఎడారి తీసుకుని దీన్ని ఒక చిన్న అడవిలాగా సృష్టించాము. ఒక పది సంవత్సరాలుగా నేచురల్గా అవైలబుల్ అయ్యే మెటీరియల్తోని ఇల్లు ఎలా కట్టాలి అనేది పరిశోధన చేస్తూ, రీసెర్చ్ చేస్తూ, చాలా డబ్బులు ఖర్చు పెట్టి లాస్ట్కు సక్సెస్ఫుల్గా ఈ రెండు ఇల్లు కట్టామండి. అక్కడ ఒకటి చిన్న ఇల్లు, అది కంప్లీట్ రీసెర్చ్ బేస్డ్. దాని మీద నేర్చుకున్న లెసన్స్తోని ఈ ఈ కొంచెం అదొక five twenty five five eighty five S F T ఉంటుంది, ఇది ఒక థౌజండ్ ప్లస్ ఎస్ఎఫ్టీ ఉంటుంది.
సార్, వారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క మెటీరియల్స్ ఏంటి, వారు వాడిన స్లాబ్స్కి ఏ రకంగా వాడారు అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాము. మనం లోపలికి వెళ్దాం సార్. యా సార్, మనం ఇంటి లోపలికి వెళ్ళే ముందు మాకు కనపడినటువంటి ఒక ఆర్కిటెక్చరల్ ఫీచర్స్ అనేవి ప్రజలకు కూడా తెలియచేద్దాము. ఇక్కడ మీరు ఈ రకమైన పిల్లర్కి ఏ రకమైన స్టీల్ ఏమి వాడలేదు, కేవలం బేస్మెంట్ అనేది ఒక తయారు చేసుకోవడం ద్వారా
ఏం లేదు, బేస్మెంట్ కూడా రాయి, సున్నము, ఇసుక, కంకర, మట్టి.
మట్టి అంతే. సో ఇక్కడ రెండు రకాలైనటువంటి ఫీచర్స్ కనపడినాయి మాకు. ఒకటి ఏంటంటే ఒక స్టోన్తో చక్కని అలంకరణ చేశారు. ఇది మీరు సంబంధించినటువంటి మీరు తయారు చేసినటువంటి ఇటుక రాయి అని చెప్పి చెప్తున్నారు. ఈ ఇటుక రాయిని ఏ రకంగా తయారు చేశారు, వాటిలో వాడిన మెటీరియల్స్ ఏంటి, మనం ప్రేక్షకులకు చెప్పవచ్చా?
ఇది సిఎస్ఈవి బ్లాక్ అంటారు సార్, కంప్రెస్డ్ బ్లాక్ ఇది, కంప్రెస్డ్ బ్రిక్ ఇది. దీంట్లో మట్టి, సున్నం, జీజీబీఎస్, ఇసుక వాడామండి. ఒక్కొక్క brick nearly nine point six nine point seven K G వస్తుంది. డిఫరెంట్ సైజెస్లో మోల్డ్ని బట్టి బ్రిక్ మిషన్లో వేసి బ్రిక్స్ ఇక్కడే ఇక్కడ మట్టితో ఇక్కడ మట్టితోనే ఈ బ్రిక్స్ తయారు చేసాము. ఇవి క్యూర్ కావడానికి మినిమం ఒక ఫోర్ వీక్స్ టైం పడుతుంది.
Four weeks time.
Four weeks time పడుతుంది.
ఈ ఈ రెండు బ్రిక్స్ మధ్య బాండింగ్ మెటీరియల్ అనేది ఒక సిమెంట్కి ఆల్టర్నేటివ్గా మీరు ఏది తీసుకున్నారు?
సున్నము, జీజీబీఎస్, ఇసుక.
జీజీబీఎస్ అంటే?
జీజీబీఎస్ అంటే స్టీల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చిన waste, granulated ground blasted surface slag అంటారు. అది యాక్చువల్గా స్టీల్ కంపెనీలో ఒక వేస్ట్ ప్రోడక్ట్.
ఓకే
ఆ వేస్ట్ ప్రోడక్ట్ ఈ సున్నంలో సర్టన్ ప్రపోర్షనేట్లో కలిపితే సున్నం త్వరగా బాండ్ అవుతుంది, గట్టి పడుతుంది. ఇది that's a binding material. ఇక్కడ ఎందుకు ఇప్పుడు గానుగా సున్నం చేయాలి అని అంటే దాంట్లో కరక్కాయ, బెల్లము, మెంతి వాటర్ ఇవన్నీ వేసేవారు వెనకట.
ఓకే
ఇప్పుడు అదంతా చేయడానికి ఎవరికి టైం లేదు, ఓపిక లేదు. ఈ సిమెంట్ బ్యాగ్ తెచ్చి విప్పామా, నీళ్ళు పోసామా, కలిపామా, వాడామా. సేమ్ అదే స్టైల్లో ఒక జీజీబీఎస్ బ్యాగ్ విప్పుతారు, ఒక సున్నం బ్యాగ్ విప్పుతారు. ప్రపోర్షన్స్లో మట్టి క్వాలిటీని బట్టి, మట్టిలో ఉన్నటువంటి గుణాలను బట్టి ఎంత ప్రపోర్షన్ కలపాలనేది ఆర్కిటెక్ట్ డిసైడ్ చేస్తారు. ఇది దీనికి స్ట్రెంగ్త్ రావడానికి. సో ఆ ప్రపోర్షన్లో బేస్డ్ ఆన్ మడ్ ప్రాపర్టీ ఈ ఫార్ములేషన్ రేషియోస్ ఉంటాయి.
సార్, మరి స్టీలు వాడకుండా ఆ స్టీల్ వేస్టేజ్ నుంచి వచ్చినటువంటి రజన లాంటిది వాడుతున్నారు. సో రజని కూడా మరి <clears throat> unnatural అని అనుకోవచ్చా?
అవునండి, అది ఇక్కడ ఒక చిన్న ఇది ఉందండి. లాజికల్గా ఎస్ అనుకోవచ్చు, కానీ అది ఎట్లాగో వేస్ట్, మళ్ళీ అది ఎక్కడ భూమిలోకి పోతే ఎక్కడ పోతే ఇది. కానీ సున్నానికి బైండ్ అవ్వాల్సిందిలో అదొక మెటీరియల్ కాబట్టి ఎట్లాగో వేస్ట్గా పోతుంది. మనం దీ ఇప్పుడు సపోజ్ సిమెంట్ తీసుకున్నారనుకోండి, ఇల్లు కట్టడానికి సిమెంట్ తయారు చేస్తున్నారు.
అవును,
స్టీల్ స్లాగ్ అది వేస్ట్ అయ్యేదాన్ని తీసుకొచ్చి వాడుతున్నాము.
వేస్టేజ్ మనం
ప్లస్ నేచురల్ ప్రాపర్టీకి అది ఎక్కడ ఏం అడ్డం రావట్లేదు, దానివల్ల ఏమి నష్టం కూడా లేదు. That is a waste element and waste item which has to again go back to earth.
ఇదే రకంగా అనుకున్నప్పుడు ఒక ఫ్లై యాష్ కూడా మన థర్మల్ వేస్ట్ అనమాట. యాక్చువల్గా ఫ్లై యాష్ బ్రిక్స్ తయారు చేస్తున్నారు. సో అదే ఫ్లై యాష్ని మీ యొక్క గానుగ సున్నం కలిపి చేయడం ద్వారా మనం ఆ వేస్టేజ్ని కూడా ఏమైనా వాడుకునే అవకాశం
చెప్పరా.
అది అది కూడా వాడుకోవచ్చు.
ఉందా?
It is all subject to it is all subject to binding property which is required for lime.
నేను మళ్ళీ చేస్తా ఉండు, వర్క్లో ఉన్నా.
ఒకవేళ లైమ్కు కా సున్నంకు కావాలి ఫ్లై యాష్, అది బైండింగ్ ఓకే అని ఆర్కిటెక్ట్ సర్టిఫై చేస్తే వెళ్ళవచ్చు, వాడవచ్చు, తప్పేం లేదు.
అని చెప్తే ఓకే. సార్ ఇక్కడ మనం చూడండి, వీరు పైన అడ్డంగా కానీ నిలువుగా వేసినటువంటి మనం ఆ యొక్క ఆర్సీసీతో మనం చేసేది కాకుండా ఆల్టర్నేటివ్గా డైరెక్ట్గా ఆ యొక్క స్టోన్కు సంబంధించినటువంటి కట్టింగ్స్ అనేవి తీసుకొచ్చి పెట్టడం ద్వారా వాటిపైన ఒక రాపరాయి లాంటిది పరచడం ద్వారా పూర్తిగా ఒక స్లాబ్ సంబంధించినటువంటిది తయారు చేశారు. మరి దానిపైన ఏమి ఇచ్చేసారు sir?
Three inches mud concrete అండి.
leak
మడ్ కాంక్రీట్ అంటే మట్టి, సున్నం, ఇసుక, కంకర, జీజీబీఎస్ కూడా త్రీ ఇంచెస్ లేయరు.
త్రీ
దాని దాని దానిపైన పీసీసీ లాగా
చేశారు sir. Please welcome sir. Koteswararao గారు షూట్ చేస్తున్నారు యాక్చువల్గా. ఇదిగోండి సార్, చక్కని హాలు, చక్కని బే విండోస్. దీనికి ప్లాస్టరింగ్ అదంతా చేయలేకపోవడం వల్ల ఖర్చు తగ్గింది. అదే రకంగా పెయింట్ కూడా దీనికి వేయలేదు. ఒకరు వేయాలనుకున్న న్యాచురల్గా మనం తయారు చేసుకోవచ్చు అని సార్ చెప్తున్నారు, అవసరం లేదు.
చేసి వేసుకోవచ్చు కానీ అవసరం లేదండి.
సో కోటేశ్వర గారు, ఇదిగోండి ఒకసారి ఇల్లు ఒక నిమిషం అలా మీరు చూపెట్టండి. ఇది హాల్, పూజా గది.
పూజ కదండి.
ఈ పైన లింటర్కి సంబంధించిన కూడా మీరు చూసినప్పుడు చాలా పెద్ద పెద్ద ఈ బండల్నే వాడారండి. సో దీనివల్ల మనకి కొత్తగా స్కాఫోల్డింగ్ అని చెక్క పెట్టడానికి ఎక్స్ట్రా ఖర్చు కూడా అవసరం లేదు.
నాకు మెయిన్గా మూడు ఆప్షన్లు ఇచ్చారు సార్ మా architects. R C C, wood, stone. R C C is ruled out. Wood ఇది చెదభూమి, ఎర్ర భూమి.
సరే,
So I'm really afraid to use wood, ఎందుకంటే అది ఎప్పుడు ఏమవుతుందో ఎలా అవుతుందో తెలియదు.
లాస్ట్కి నాకు ఇది డిపెండ్ దీని మీద డిపెండ్ అయ్యాను. ఇది చాలా less expensive when compare to wood and R C C.
Koteswara గారు, ఈ సీలింగ్ చాలా బాగా కనపడుతుంది చూడండి. ఇదంతా ఒక ఇంజనీర్కి సంబంధించి సహాయం తీసుకునే చేయాలి ఇది. అంటే ఈ స్పాన్ ఎంత ఉంది, ఈ యొక్క స్పాన్కి సంబంధించి దీని సైజెస్ ఎంత, ఇది suppose four inches to ten inches, ఇటువంటివన్నీ తెచ్చి వారు ఈ రకంగా చేయడం అనేది జరిగింది మిత్రులారా. సో చూడండి, ఈ బెడ్రూమ్కి సంబంధించి సీలింగ్ చూడండి మీకు చాలా క్లియర్గా, అది కూడా ఒక న్యాచురల్గా ఒక కళాకృతిలాగే ఉంది సార్. అంటే బై న్యాచురల్గా మనం దాన్ని వాడాము సార్. రెండు ఫ్లోరింగ్ సంబంధించి మీరు న్యాచురల్గా వెళ్ళిన స్టోన్ గురించి చెప్పండి సార్. ఈ స్టోను
ఇది తాండూర్ స్టోన్ అండి. ఇది కాల్షియం షీట్. ఇది ఇక్కడ ఇది ఫిక్స్ చేసిన తర్వాత స్టోన్తోనే పాలిష్ పాలిష్ చేయడం జరిగింది. So it is which is a natural item, ఎక్కడ కెమికల్ యూసేజ్ అనేది లేదు.
ఓకే. సో ఓవరాల్గా ఒక అవగాహన అనేది క- కలగడానికి వారు ఒక నమూనా తయారు చేశారు. సో మన భవిష్యత్ తరాలకి, మన ఛానల్ ప్రేక్షకులకి చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ కూడా దొరికింది. ముందు ముందు మేము ఏదైతే డిజైన్స్ ఇస్తామో దానికి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్గా మనం ఈ ధర్మబద్ధంగా, అంటే నేచర్ అనేది ఈ ఎన్క్లోజ్డ్ వాల్స్ మధ్య ఉన్నది ఒక వేవ్ లెంత్ రూపంలో, కానీ దానికి వాడే మెటీరియల్స్ కూడా నేచర్ చేసినప్పుడు ఒక అద్భుతంగా ఉంటుందండి. సార్, మాకు అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ధన్యవాదాలు. మీతో మేము శిష్యులుగా నేర్చుకుంటూ అవేర్నెస్ ఒక ఉద్యమంలాగా దీన్ని తీసుకెళ్దాం సార్. ఖచ్చితంగా మా వంతు సహాయం మేము చేస్తాం sir. Thank you very much.
ధన్యవాదాలు. Thank you.